సుఖ సంతోషములతో ఆయుర ఆరోగ్యములతో ఉన్నారు మహాప్రభు.
మనము కొత్తగా కట్టించిన కొలువు సావిటి.
ప్రభు ప్రభు రాగము లేనిది నేను అనలేను.
ఏ మల్లిగాడు ఏమైనా ఒళ్ళోకి వచ్చినాడు నీకన్నా? గబ్బు నా కొడక. కొత్తగాను కట్టించినాడు రా.
హలో, కుక్కలకు పోసాయి మే
వద్దని చెప్పురా. ఎలా ఏందా
పుల్లగూరంట.
రాయ్, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉండు కొంచెంసేపు.
కొడుకు నంపిస్తాడంట. కొత్తగా కట్టించినాడు.
తలారి ఏం చేస్తాండవరా?
పీకుతాండ పొట్టు,
ఏం పీకుతాండవా?
టెంకాయ పొట్టు.
ఏయ్ నువ్వు టెంకాయకి దానికి దీనికి పెరుక్కుంటా ఉంటే ఇదో పని ఊరివా చేసేదే.
నువ్వు పెరుకో, నువ్వు పెరుకో. ఆయమ్మ షార్లే గల్లని పెరికేస్తాను. పెరుక్కుంటా అంటే ఎవరు అంటే అది చేయమంటారు, ఇది చేయమంటారు.
ఏయ్
మేమేమంతా గాంజాలు పడినా మేమే
ఏ అట్లని కాదురా.
ఎట్లా కాదు నువ్వు చేసే పనులన్నీ ఆయమ్మ పని.
నా కొడుకరే ఎట్లా ఏడుపుకుంటా కొడుకు వచ్చినారు బయటలోకి. ఏరై ఏయ్ ఎత్తా గుడ్డికై
స్కూల్
పెద్ద వీర తిన్నే పాపమా.
ఉండు, పెద్ద పెద్దవా
ఆ పక్కది ఉంచుడు మామ, ఓపెన్ అయింది ఏదో ఉంచుడు కింద.
పెరికేసి తిను.
ఏయ్ వెనకాల నిలుచుకొని మాకు ఒళ్ళు పట్టరా.
నాకు రాస్వామి వెనకాల. అయ్యో వద్దు వద్దు
వద్దు ఈ పొద్దు రాదంటారా పుస్తుదేవరా చదువు తప్పు నా కొడక.
రాదంటే.
కింద పడిపోవాలి.
ఏమే ఉండవా పోయినావా?
పోతా ఉన్నాడు.
తలారి ఎవనైనా నీకు పని నేర్పించింది?
ఓ తిరుమలయ్య గారి పిల్ల నాగలక్ష్మి నాయన,
ఆయమ్మ ఇట్లా పనులు నేర్పించింది ఎవరు నీకు?
ఇద్దరము బ్యూటీ పార్లర్ పెట్టినాంలే.
ఓహో, నువ్వు మేకప్, ఆయమ్మ మేకప్ చేసేది, నువ్వు నరాలు పెరిగేదా?
అవును అవును.
మంచి పనులు నేర్చుకుంటారు కదరా.
ఆహా,
ఏయ్ ఒళ్ళు పట్టే పద్ధతి ఇట్లా కాదురా, నెమ్మదిగా ఒళ్ళు పడితే అబ్బా అబ్బా ఏయ్
ఎట్లా అదేంటి అలా అనుకోండి.
ఏయ్ ఆ దాంట్లో నీకు పనిలే.
ఒళ్ళు పట్టే పద్ధతి నేర్చుకో, నెమ్మదిగా నెమ్మదిగా.
బాగున్నారా?
బాగున్నావురా అబ్బాయి.
తాయి మస్తా,
గిచ్చద్ర గిచ్చినా కొడుక, నెమ్మదిగా
తాయి మస్తా.
బాబా తలారి, ఇంత బాగా ఒళ్ళు పడుతున్నావే, ఇంతకుముందు ఏం చేస్తుంటావుపా?
పందులు కడుగుతా అంటప్పా,
పందులు గడిగే చేతులతో మమ్మల్ని పుట్టుకుంటావా నువ్వు?
ఏం పెద్ద తేడా లేదా కష్టంలో.
పందికి రాకునా? కష్టపడేవానికి కష్టం ఎక్కడైనా ఒక్కటే.
అయితే
తలారి, మేము కొలువు తీరేటి సమయం ఉందున ఈ దినమున నా మనమునకు కోరిక తెలుస్తున్నా.
ఏమి
రామలక్ష్మణ చెరువుల చెంతకు వెళ్ళి నా కుమారులు చేసిన సేద్యం ఎలా ఉన్నదో చూసి రావాలనుకుంటున్నా.
ఎంత దూరమా?
ఇక్కడికి 12 ఆమడ వెళ్ళాలి, 6 మైలీలు.
అనగా 6 మైళ్ళు అంటే 6 మైళ్ళు అంటే 12 ఆమడ, 12 ఆమడ అంటే 12 మూలల సచ్చోడు.
అవును, 6 మైలు. రేయ్, నన్ను ఎక్కాలు అడగలేదావా? చెప్పింది చేయవాయ్.
అంత దూరం నేను రాకూడదంట పో. నేను చలికాలం చెరువు కింద కలిపి బురద తొక్కకూడదంట, నేను రాను.
రావాలి, రావాలంటున్నా.
రాకూడదులే, రాకూడదు.
ఏ ఎందుకు రాకూడదురా?
నేను చీటీ వేయించుకోండి పో.
పోనీ మగము ఏమి చెట్టు వేపించుకోండి.
ఏ టైరు
ఒకటి రెండు పడచ్చులే ఏం కాదు.
ఏం సీటర్ నువ్వు వేపించుకుంటుంది?
రీలా బెదురుతానంట, అందుకు
బెదురుతా ఉన్నా, బెదురుతా ఉంటావులే పిరికి నా కొడుకు. రే
రీలా నిద్రపోయింటానంట. ఇంట్లో పుల్లగూర మాయమైతుందని సీట్ వేయించుకోండి. మన చేయిలు ఇరిగిపోనాని
రే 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 రే
నిద్రపోయినప్పుడు ఎలా నా కొడుకు పెట్టిలో లొంగి సుమారా.
రే రే ఆపరా రే. కాదరా, ఇట్లా దానికంతా ఇట్లా మాట్లాడుకుంటారు ఎవరే?
సరేలే,
ఇంటి పక్కన ఇల్లు అంటే ఇచ్చి పుచ్చుకునేది తీసుకో ఉండాలిరా. సర్దుకుండే గుణం ఉండాలి నా కొడక. ఏయ్ వెళదామా?
నేను చేయను లేకపోతే ఎరబద్ది దాకా దొరకవని చేయలు ఇరిగిపోనాని పెరకుచ్చుకొని దుద్దుకుండేది.
ఎవరు రైట్? ఏయ్ మా చేతుల కాడికి పోదాం ఉండు. పేరు గల్లరా గౌల రెడ్డిరా పైన మాయిరా. పేరు గల్లదే సాయి రెడ్డిరా కాదుల దూరి కాదర రామ చెప్పేదాడు.
జడిచ్చి పాపలమ్మ జన్నగే ఇంజాదే.
చూడురా సేతుములు చూడు.
ఏవి
అటుపక్కన్నది రామన్న చెరువు, ఇటుపక్క లక్ష్మణ చెరువు.
అది రామన్నది, లక్ష్మన్నది.
రామలక్ష్మణ చెరువులు అనగా ఇవే.
బాగా సంపాదించినావుపా.
అవునరా,
సిటీ నా పొద్దు ఇంటికాడుండవు. ఏమే
నోరు ఊరికే ఉండదు ఎవరు నీకు?
చూడు, ఆ సేద్యములు చూడు, చెరువులు చూస్తుండగా నిండు తొణికలేస్తున్నాయి. మరి మన సేద్యం ఎందుకు నిత్యమట్టంగా ఉన్నది?
ఏమి 2 కోయిద్దా?
ఆ సేద్యం కాదు,
2 ఎకరాలు కోయిద్దా అంటన్నా మడియా.
ఈ సేద్య మట్టంగా ఉన్న కారణం ఏమిటో నా పెద్ద కుమారుడు గోవిందరెడ్డిని అడిగి విసారించుకునిరారా.
ఆహా ఆహాహా సరేప్పా.
పోరా
అయ్యా అట్లకి ఎదుర్కోవచ్చు బా, నిద్రలో వచ్చలు పోసుకుంటే అనా కొడుకు కుతికిస్తా నిక్కరా.
రాగంలే పా.
సరేలే పో. పోరా రే సూర్యుని జాబిలి వాటేసుకుంటే పాట ఎగుర్రా.
పాట వద్దు, ఆట వద్దు, పోరా. చెప్పిన పని చేసుకునిరా.
సరేలే పోరా రే మ్యా పోవాయ్ అని వెళ్ళిపోతా.
పోవాయ్.
పోతాలే. ఏం దిక్కు భయపడి దిక్కులేని అప్పులు వారం సిటీలు 5 కట్టాల, డ్వాక్రా గ్రూపులో 9,000 కట్టాల. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం తీరమే. వాళ్ళ డాడీకి పింఛను వస్తే 1000 రూపాయలు అడుక్కొని చేస్తాడు. ఇది ఓరు గాలి అని తెలుసు, ఈడు సద్ది పుల్ల కూర తింటాడని ఓరు గాలిలో వరద పొంగులో జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా, జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా, జాలబోయి జాలదోయి జాజికాయల పోతబోయే జాల, ఓ జాలబోయి జాలదోయి జాజికాయల పోతబోయే, జాలబోయి జాలదోయి జాజికాయల పోతబోయి సిగురు జబ్బులు నడుమ సిలుకుమూతి జాలబోయి గునుగు జబ్బులు నడుమ గురుగింజలు జాలబోయి రైకు మూడు కట్టుకోను రత్నాల జాలబోయి ఇప్పుడు ఇంజురమయ్యి పక్కన మనిక్కుమోయి నిన్ను పోయి నన్ను పోయి నిలువుట దమ్మపోయి అద్దమూల చూసుకుంటే ఇద్దరు కలిసినట్టు జాల జంగమయ్య జాలే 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 పోసినవేమయ్యో జంగమయ్య ఇకే గుట్టినవేమయ్యా. ఆహా జాలకులు జాలకుతో కుట్టుకూలే కుట్టుకితో, ఆహా జాలకులు జాలకుతో కుట్టుకూలే కుట్టుకితో, ఆ జాలకులు జాలకుతో కుట్టుకూలే కుట్టుకితో అత్తమామలకు అనకుండా ఇష్టమైన చోతుకొట్టు బుద్ధి పుట్టినంతసేపు ముద్దులిస్తా జంగమయ్య జాలే జంగమయ్య జాలే జాలే జన్న కదా జన్న. అలానే సోము గారు కూడా మళ్ళీ మరవలేక 100 రూపాయలు ఇచ్చారండి. ఈ నూరమ్మ ఎవరు? చంద్రకళ 100 రూపాయలు ఇచ్చారు. సోము 100 రూపాయలు ఇచ్చారు. అదో వాళ్ళ చంద్రకళ 100 రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబ శ్రద్ధ దేవి, వారిని వారి కుటుంబ శ్రద్ధ ఎక్క దేవదేవుడు చల్ల. ఆహా పోయ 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 జీవి అద్దములో నీలవేణి, అద్దములో నీలవేణి పొద్దుపోయి పరణగురిని పంచగాసితివా.
అన్నదమ్ము లుండరాని ఆశతోన తిరగద్దు జీవి, మరులతోన తిరగద్దు జీవి. అన్నలెవరు తమ్ములెవరు తనకు తానెవరు. నిద్య మేడ లుండయాని ఆశతోన తిరగద్దు జీవి, మరులతోన తిరగద్దు జీవి. మిద్దెలెవరివో మేడలెవరివో తనకు తానేవో. పొద్దుపోయి పరనగురిని పంచగా సితివా. చంద్రారమణ గోయిందు, అలిగారు ఆత్మశాంతి కూసారు గోయిందు.